ఓం శాంతి. ఆధ్యాత్మిక్ విశ్వవిద్యాలయ మన్ కే మౌన్ సే నయి రంగత్ నిక్లేగి అంటే మనసు యొక్క మౌనము ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది. కబ్ ఔర్ కైసే, ఎప్పుడు మరియు ఎలా?
मन की मौत से रंग निकले वो कौन?
हाँ हाँ,
ఆ మాతాజీ ప్రశ్న వేశారు, మనసు యొక్క మౌనము ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది ఎప్పుడు ఎలా అని.
मन के मौन से नई रंगत निकलेगी। खास करके ये बांधेली माताओं के लिए बोला है।
మనసు యొక్క మౌనము ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది. ఈ విషయం శివబాబా బంధనంలో ఉండే మాతల కోసంగా ముఖ్యంగా విశేషంగా చెప్పడం జరిగింది.
माताएं बोल बोल करना नहीं छोड़ पाती,
ఇంట్లో ఏదైనా మాట వస్తే మాతలు మాటి మాటికి సమాధానం ఇస్తూ ఉంటారు. ఇలా సమాధానం ఇవ్వడం వదిలిపెట్టరు.
सहन भी बहुत करती है,
అలానే సహనం కూడా చాలా చేస్తారు.
लेकिन बोल बोल जरूर करेंगी।
అయితే మాట మాట మాటికి సమాధానం ఇవ్వడం, ఎదురు చెప్పడం ఇవి కూడా చేస్తూ ఉంటారు.
तो बाबा ने कहा तुम मौन हो जाओ,
అందుకే బాబా అంటారు, మీరు మౌనంగా ఉండండి.
तुम्हारे बोल बोल करने से कुछ फायदा तो होता नहीं है।
మీరు ఇలా మా మాట మాటికి సమాధానం ఇస్తూ ఉన్నట్లయితే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా, లాభం ఉందా?
तो जो मौन हो जाओगी तो मौन होने से तुम्हारा मन बहुत पावरफुल हो जाएगा,
మీరు ఇలా మౌనంగా ఉండడం వల్ల మీ మనసు చాలా పవర్ఫుల్గా తయారవుతుంది.
पावरफुल वाइब्रेशन काम करने लगेंगे।
అప్పుడు శక్తిశాలి వైబ్రేషన్లు పనిచేయడం మొదలు పెడతాయి.
जैसे कोई अंधे होते हैं, बहरे होते हैं,
ఏ విధంగా బాబా ఉదాహరణ ఇస్తున్నారు, గుడ్డి వాళ్ళు కానీ మూగ వాళ్ళు కానీ ఉన్నారు అనుకోండి, చెమిటి వాళ్ళు, సారీ మూగ వాళ్ళు కాదు చెవిటి వాళ్ళు ఉన్నారు అనుకోండి.
तो उनकी दूसरी इंद्रियां बहुत पावरफुल हो जाती हैं।
వారికి ఇప్పుడు కన్ను పని చేయడం లేదు, చెవి పని చేయడం లేదు, మరి వేరే ఇంద్రియాలు వాళ్ళకి చాలా శక్తిశాలిగా ఉంటాయి.
हाथ से टच करने मात्र से ही किसी का नाम बता सकते हैं।
వాళ్ళు వేరే ఇంద్రియాలు అన్నారు కదా, బాబా ఉదాహరణ ఇస్తున్నారు. ఏ విధంగా గుడ్డి వాళ్ళు ఉన్నారు, ఎవరినైనా చేత్తో ముట్టుకోవడంతోనే వాళ్ళకి ఆ వ్యక్తి ఎవరు అని వాళ్ళ పేరు కూడా చెప్పేస్తారు, అలా చేత్తో తాకుతూనే.
आंखों से देखते भी नहीं, कानों से आवाज भी नहीं सुनते,
కంటితో చూడరు, ఎందుకంటే కన్ను కనిపించదు వాళ్ళకి, చెవులతో శబ్దం కూడా వినరు. కేవలం ముట్టుకున్నంత మాత్రానే వాళ్ళకి అర్థమైపోతుంది ఆ వ్యక్తి ఎవరు అని.
तो टच करने की पावर उनकी इतनी जास्ती बढ़ जाती है।
అందు అందుకని వారిలో అలా ముట్టుకోవడంతోనే అర్థమైపోతుంది, తాకుతూనే ఆ వ్యక్తి ఎవరు అని. ఆ ముట్టుకునే లేదా తాకే ఏ శక్తి ఏదైతే ఉందో అది వాళ్ళలో చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
तो ऐसे ही बोला, ये बोल बोल करना बंद कर दो।
అందుకే అన్నారు మాతలకి, బంధనంలో ఉండే మాతలు ముఖ్యంగా మాటి మాటికి సమాధానం ఇవ్వడం, మాట్లాడడం బంద్ చెయ్యండి అన్నారు బాబా.
क्या करो?
మరేం చేయాలి?
मौन हो जाओ, सबसे अच्छी चुप।
అందుకే మౌనంగా ఉండండి. అన్నిటికంటే మంచి విషయం అయింది చుప్, గమ్ముగా ఉండడం. ఎవరేమంటున్నప్పటికీ గమ్ముగా ఉండాలి.
फिर देखो थोड़े समय में क्या रंगत निकलती है।
ఆ తర్వాత చూడండి ఏం కొత్తదనం వెలువడుతుందో.
मन के मौन से नई रंगत निकलेगी।
మనసు యొక్క మౌనంతో కొత్తదనం అనేది వెలువడుతుంది.
कब रही नई रंगत निकलेगी? कब की तरफ इशारा किया?
ఎప్పుడు ఎప్పుడు కొత్తదనం అనేది వెలువడుతుంది? ఎప్పటి మాట ఇది? ఎప్పటి కోసం ఇషారా సైగ చేస్తున్నారు బాబా?
ऐसे होते हैं घर में, जैसे बांधीली माताएं हैं,
బాబా అన్నారు ఇలా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇళ్లల్లో. ఏ విధంగా బంధనంలో ఉండే మాతలు ఉన్నారు అనుకోండి,
बच्चे और पति सब विरोधी हैं
పిల్లలు ప పతి అందరూ విరోధం విరోధిస్తారు.
ईश्वरीय ज्ञान में चलने के लिए,
ఈ ఈశ్వరీయ జ్ఞానంలో మాత నడుస్తూ ఉంటారు కదా, వారిని అందరూ విరోధిస్తూ ఉంటారు ఇంట్లో పరివారం అంతా.
तो उनके मुख से कुछ भी निकलता है तो सब विरोध करने लग पड़ते हैं,
ఆ మాతల నోటి నుండి ఏదైనా మాటలు వెలువడ్డాయి అంటే అందరూ వ్యతిరేకించడం, విరోధించడం ప్రారంభిస్తారు.
घर मोहल्ले परिवार और नाते रिश्तेदार।
ఇంట్లో వాళ్ళు, పరివారం వాళ్ళు, మొహల్లా అంటే చుట్టుపక్కల వాళ్ళు, సంబంధీకులు ఎవరైతే ఉన్నారో అందరూ వ్యతిరేకిస్తారు వాళ్ళు జ్ఞానంలో నడుస్తున్న కారణంగా.
तो क्या करती है फिर? बोलना बंद करती।
అప్పుడేం చేయాలి? ఆ మాటలు, బంధనంలో ఉండే మాటలు మాట్లాడడం వదిలిపెట్టేయాలి, మౌనంగా ఉండడం ఉండాలి.
जब आवाज की पावर खत्म हो गई, कर्मणा की पावर कर्मणा तो सेवा नहीं कर सकती, धन
అప్పుడు మాట్లాడడం బంద్ చేశారు, శాంతిగా ఉన్నారు, సైలెన్స్గా. వాళ్ళకి కర్మ సేవ చేయడానికి అవకాశమే లేదు. బంధనం అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళలేరు కదా.
तो है ही नहीं, तो कौन सी पावर रह गई?
వాచాతో సేవ చేయడానికి సాధ్యం లేదు అంటే మరి వాళ్ళల్లో ఇంకేం పవర్ ఉంది? మనసా వాచా కర్మణ. వాచాను సేవ చేయలేరు, కర్మణాను సేవ చేయలేరు, బంధనంలో ఉన్నారు అంటే వాళ్ళ దగ్గర మరి ఏ శక్తి ఉంది?
मन की पावर। तो सारे मन की पावर एक तरफ लग जाती है,
వాళ్ళల్లో కేవలం మనసు యొక్క శక్తి మిగిలింది. వాళ్ళ మొత్తం ఇంద్రియాల శక్తి అంతా మనసులో ఏకా ఏక ఏకీభవించబడుతుంది, కేంద్రీకరించబడుతుంది. ఆ పవర్ అంతా మనసులో వచ్చేస్తుంది.
और जब मनसा की ही सारी पावर एक तरफ लग जाएगी तो क्या होगा रिजल्ट?
మరి మనసుతో వాళ్ళు మొత్తం సంకల్ప పవర్ అంత మంచిగా ఉంది, అన్ని శక్తులు మనసులో చేరిన కారణంగా మనసు మంచిగా సంకల్పాలు చేసింది అంటే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది? పవర్ఫుల్ మనసు సంకల్పాలు యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది?
सबसे पावरफुल तन बल है या धन बल है या जन बल है या मनोबल है?
అన్నిటికంటే శక్తిశాలి తనువా లేదా ధనమా లేదా జనుల సంబంధికులు లేదా మనసా? తన బలమా, జన బలమా, లేక ధన బలమా, లేక మనోబలమా అని అడుగుతున్నారు.
मनोबल सबसे ज्यादा पावरफुल है।
అన్నిటికంటే శక్తిశాలి అయింది మనోబలము.
तो मन की एकाग्रता अगर जब हो जाती है तो कार्य सफल हो जाता है।
ఇప్పుడు మనసు ఏకాగ్రమైపోతుంది అంటే అప్పుడు ప్రతి కార్యము సఫలమైపోతుంది.
इसलिए अव्यक्त वाणी में भी क्या बोला,
అందుకే అవ్యక్తవాణిలోనూ ఏమన్నారు?
मन के मौन से नई रंगत निकलेगी।
మనసు యొక్క మౌనము ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది అన్నారు.
कब की तरफ इशारा किया, नई रंगत कब निकलेगी?
ఎప్పటి ఎప్పటి మాట ఇది? ఎప్పుడు కొత్తదనం అనేది వెలువడుతుంది?
भारत माता शिव शक्ति अवतार अंत का यही नारा।
భారత్ మాతా శివశక్తి అవతార్ అంతకా యహీ నారా హై. అంటే భారత్ మాత శివశక్తి అవతార్ అంతిమంలో అందరూ ఇదే నినాదాలు చేస్తారు.
तो वो भारत माता है, भविष्य में वो मनसा पावर से प्रत्यक्ष स्टेज पर आ जाएगी।
अभी
భారత్ మాత ఎవరైతే ఉన్నారో వారు అంతిమ సమయంలో ప్రత్యక్ష స్టేజ్ పైకి వచ్చేస్తారు మనసా పవర్తో.
मनसा वृत्ति द्वारा वायुमंडल बनाने के सेवा की आवश्यकता है।
ఇప్పుడు మనసా శక్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే సేవ యొక్క అవసరం ఎంతో ఉంది.
क्या?
वाचा की सर्विस तो बहुत करके देख ली,
వాచా యొక్క సర్వీస్ అయితే చాలా చేసి చూశారు.
भागदौड़ की कर्मणा सेवा भी बहुत करके देख ली,
ఇక్కడ అక్కడ పరుగులు పెట్టి సేవ చేసేటటువంటి ఆ సేవ కూడా చాలా చేసి చూశారు.
अभी क्या करना है?
అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఎటువంటి సేవ చేయాలి?
हम्म जो बताया, मन के मौन से नई रंगत निकलेगी।
అందుకే బాబా అన్నారు, మనసు యొక్క మౌనం ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది అని.
बोल बोल करने से कोई नहीं सुनना चाहता,
మనం మన జ్ఞానం వినిపిస్తూ ఉంటాము గలగల అంటూ. అయితే మా మనం ఎంత చెప్పినప్పటికీ జ్ఞానం ఎవరు వినాలనుకోరు. ఇప్పుడు
नहीं सुनता।
ఎవరు వినరు కూడా. ఒక చేతితోని ఇంకో చేతితో వదిలేస్తూ ఉంటారు.
हम सच्चाई बताए रहे हैं,
మనమైతే సత్యమే వారికి వినిపిస్తూ ఉన్నాము.
फिर भी कोई लेना नहीं चाहता,
అయినప్పటికీ ఎవరు ఈ జ్ఞానాన్ని తీసుకోవాలని అనుకోరు, వినను వినరు.
तो क्या करना पड़े?
అటువంటి సమయంలో ఏం చేయాల్సి ఏం చేయాలి?
अभी मनसा वृत्ति द्वारा वायुमंडल बनाओ
అందుకే అన్నారు మనసా వృత్తి ద్వారా, అంటే మనసు యొక్క భావన ద్వారా వాయుమండలాన్ని తయారు చేయండి.
तो हर समस्या का समाधान रूप में परिवर्तन सहज हो जाएगा।
ప్రతి సమస్యకి సమాధానం రూపంలో సహజంగా పరివర్తన అనేది అయిపోతుంది.
कि जो काम वाणी से नहीं होता, भागदौड़ से नहीं होता,
ఏదైతే కార్యం వాచా ద్వారా కాదో, ఇక్కడ అక్కడ పరుగులు పెట్టి చేయడం వల్ల కాదో, తన శక్తిని తనువు యొక్క శక్తిని ఉపయోగించడం వల్ల కాదో,
किसी तरह की आजिजी से नहीं होता, वो काम मन के मौन की रंगत से हो जाता है।
ఆ విధంగా తనువు నుంచి మనసు నుంచి ఏ ప్రకారంగానూ కాదో అది మనస్సు యొక్క మౌనం ద్వారా ఆ కార్యం అనేది సిద్ధమవుతుంది అన్నారు.
कि मन के मौन से नई रंगत निकलेगी।
మనసు యొక్క మౌనం ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది.
जब कोई सहारा काम नहीं देता,
ఎప్పుడైతే ఏ ప్రకారమైనటువంటి ఆశ్రయాలు సహయోగం ఇవ్వవో, ఆధారం
तब अंत में ये बात बुद्धि में बैठेगी
ఏ ఆధారాలు పనిచేయవో అప్పుడు అంతిమంలో అందరి బుద్ధిలో ఈ విషయం కూర్చుంటుంది.
कि बाप की याद के सिवाय हमारी जीत होने वाली नहीं है।
తండ్రి యొక్క తలంపు తప్ప మాకు ఇంకే ప్రకారాలుగా విజయం అనేది లభించదు అని అప్పుడు అర్థమవుతుంది అంతిమంలో.
जो अव्यक्तवाणी में बोला है, मन के मौन से नई रंगत निकलेगी।
అవ్యక్తవాణిలోనూ చెప్పడం జరిగింది, మనస్సు యొక్క మౌనం ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది అని.
जब कोई हर प्रकार से प्रयत्न करके फेल हो जाता है
ఎవరైనా ప్రతి అంటే అన్ని ప్రకారాలుగా ప్రయత్నించి ఫెయిల్ అయిపోయారు అనుకోండి, సఫలత పొందలేదు అంటే
तब क्या करता है?
అప్పుడేం చేస్తారు?
बोल बोल के थक जाता है।
చెప్పి చెప్పి ఎవరికైనా అలసిపోయారు అంటే అప్పుడేం చేస్తారు?
तो क्या करता है? है? बोलता ही रहता है या चुप हो जाता है?
ఏం చేస్తారు? ఇంకా చెప్తూనే ఉంటారా వినకపోయినప్పటికీను, లేదా గమ్ముగైపోతారా? మౌనాన్ని ధారణ చేస్తారా?
है? चुप हो जाता है,
గమ్ముగా అయిపోతారు కదా, మౌనంగా ఉంటారు కదా.
बोलती बंद हो जाती है,
అప్పుడు వాళ్ళకి మాటి మాటికి మాట్లాడడం బంద్ అయిపోతుంది.
अंदर से बोलने लग पड़ता है।
అప్పుడు మనసు నుంచి మాట్లాడడం ప్రారంభమవుతుంది.
तुम्हारा तो बेहद का वानप्रस्थ है,
మీదైతే బేహద్దు వానప్రస్థ అయింది,
बेहद का मौन है।
బేహద్దు యొక్క మౌనమైంది.
अंत में सब अनुभव करेंगे
అంతిమంలో అందరూ అనుభవం చేస్తారు.
कि अब हमें वानप्रस्थ में रहना है,
ఇప్పుడు మనం వానప్రస్థీలు అవ్వాలి, వానప్రస్థ స్టేజ్లో ఉండాలి. వానప్రస్థ స్టేజీ అంటే పరంధామి స్టేజ్.
वाणी से परे जाना है।
వాణి నుంచి పరే అంటే అతీతంగా వెళ్ళాలి. వాణి అంటే శబ్దం, వాయిస్.
कर्मणा काम नहीं करती। कर्मणा की भाग दौड़ करके बेसिक में बहुत देख लिया,
కర్మణ పని చేయడం చేయలేదు అంటే, కర్మణ అంటే ఇక్కడ అక్కడ పరుగులు పెట్టి వాళ్ళకి వీళ్ళకి సందేశాలు ఇవ్వడం, ఇది బేసిక్లోనూ చాలా చూసాం.
वाचा काम नहीं करती।
మరి వీళ్ళకి వాళ్ళకి జ్ఞానం వినిపించి చూసాము, అందులోనూ రిజల్ట్ ఏమీ రాలేదు.
भाषणबाजी बहुत कर ली, कॉन्फ्रेंस बहुत कर ली,
ఉపన్యాసాలు చాలా వినిపించారు, కాన్ఫరెన్స్లు చాలా చేశారు,
बड़े बड़े प्रोग्राम बहुत कर लिए,
పెద్ద పెద్ద ప్రోగ్రాములు కూడా చాలా చేశారు.
कुछ भी काम नहीं आता है।
అయితే దేని నుండినూ మంచిగా రిజల్ట్ అనేది రానే రాదు.
तब अंत में रियलाइज करेंगे
అప్పుడు అంతిమంలో అందరికీ అనుభూతి అవుతుంది.
कि मन वचन और कर्म में सबसे ऊंची जो शक्ति है
మన్ వచన్ కర్మణ, ఈ మూడిటిలో అన్నిటికంటే ఉన్నతమైన శక్తి ఏదైతే ఉందో,
कौन सी?
ఏంటి ఉన్నతమైన శక్తి? మనసా వాచా కర్మణాలో
मनसा।
మనస్సు అయింది అన్నిటికంటే ఉన్నతమైన శక్తి.
वो मनसा शक्ति ही अंत में काम करेगी
ఆ మనసా శక్తి అంతిమంలో పనిచేస్తుంది.
और वाणी से सबको नंबरवार पार चले जाना है।
ఇప్పుడు వాణి అంటే శబ్దం నుండి అందరూ నంబర్ వారుగా అతీతంగా వెళ్లాల్సి ఉంది.
जब वाणी से परे जावेंगे
ఎప్పుడైతే మనం వాణి నుంచి శబ్దాన్ని నుంచి దూరంగా అతీతంగా వెళ్తామో
तब सिद्धि प्राप्त होगी,
అప్పుడే సిద్ధి అనేది ప్రాప్తమవుతుంది. అలా మాటి మాటికి ఎదురు చెప్తూ సమాధానం ఇస్తూ ఉంటే దానివల్ల ఏం రిజల్ట్ లేదు, రాదు. మౌనంగా ఉండడం వల్లే సిద్ధి అనేది ప్రాప్తమవుతుంది అన్నారు.
तब पुरानी दुनिया बदलकर नई दुनिया बनेगी।
అప్పుడే పాత ప్రపంచం పరివర్తన అయ్యి కొత్త ప్రపంచంగా మారుతుంది.
बाबा हमारे न क्लास हो पाए न संगठन हो पाए, हमें निकलने नहीं देती, न क्लास हो पाती है न संगठन में जाने पाती, जाने देते।
हाँ जी, है संगठन में जाने नहीं देते
हाँ, न क्लास हो पाती। फिर बाबा फिर हमारा क्या हो?
ఆ మాతాజీ అడిగారు, బాబా క్లాస్కి వెళ్ళలేకపోతున్నాను, సంఘటన క్లాస్కి వెళ్ళలేకపోతున్నాను, ఏమవుతుంది అలా అయితే అని అడిగారు.
तो तो निरंतर याद की धुनी रमा दो।
బాబా అన్నారు, ఇంట్లో కూర్చొని నిరంతర స్మృతిలో ఉండే తలంపులో ఉండే శివబాబా శివబాబా అని యాది యొక్క ధుని చెయ్యి అన్నారు.
फिर आपसे मिल सकते कि नहीं कहते कि जो
ओहो, कुछ नहीं मिलता हो, लेकिन
ఆ మాతాజీ అన్నారు, క్లాస్ ఫీజుకి ఏమీ లభించ నాకు లభించడం లేదు అని. బాబా అన్నారు, ఏమైనా లభించకపోయినా పర్వాలేదు,
याद में स्थिर हो जाएंगे तो सब कुछ मिलेगा कि नहीं मिलेगा?
నువ్వు తలంపులో మంచిగా స్థితమైపోయావు అంటే ఆటోమేటిక్లీ అన్నీ లభిస్తాయా లభించవా?
सब कुछ मिलेगा।
అన్నీ లభిస్తాయి యాదిలో ఉండిపోయావు అంటే.
तो कुछ मत करो, नहीं जाने देते कह लो हम नहीं जाएंगे।
ఏం చే నువ్వేం చేసే అవసరం లేదు, భలే క్లాసుకు పంపించరా, వెళ్ళను క్లాస్కి వెళ్ళను అను.
क्या करना शुरू कर दो? मन के मौन से नई रंगत निकालना शुरू कर दो।
అప్పుడు ఏం చేయాలి? ఏం చేయడం ప్రారంభించాలి? మనసు యొక్క మౌనం ద్వారా కొత్త ధనం అనేది ఆటోమేటిక్గా వెలువడుతుంది. ఆ పని చెయ్యి, మనసు యొక్క మౌనాన్ని ధారణ చెయ్యి, అంటే ఆ లోపల లోపల శివబాబాని తలంపు చెయ్యి అని.
मन को तो नहीं रोक पाएगा कोई,
మనసునైతే ఎవరు అడ్డగించలేరు కదా. శరీరంతో బయటికి వెళ్ళడానికైతే ఒప్పుకోరు, వెళ్ళొద్దు అంటారు. మనసుతో శివబాబాని యాద్ చేస్తూ ఉంటే ఎవరికేం తెలుస్తుంది తలంపు చేయొద్దు అని అనడానికి?
तन को रोक लेंगे, धन नहीं देंगे,
తనువుని భలే వాళ్ళు అడ్డగించవచ్చు, ధనము ఇవ్వకుండా ఇవ్వ ఇవ్వకపోవచ్చు,
संबंधियों का सहयोग नहीं देंगे,
సంబంధీల యొక్క సంయోగము ఇవ్వకపోవచ్చు.
मन को रोक पाएंगे?
మనసుని ఎవరైనా అడ్డగించగలరా?
तो सोई करो।
మనసుని ఎవరు అడ్డుకోలేరు. అందుకే ఆ పని చేయండి.
मन के मौन से नई रंगत निकलेगी।
మనసు యొక్క మౌనము ద్వారా కొత్తదనం అనేది వెలువడుతుంది.
ये किसके लिए बोला है?
ఇది ఎవరి కోసంగా చెప్పడం జరిగింది?
बांधेली माताओं के लिए बोला।
బంధనంలో ఉండే మాతల కోసంగా చెప్పడం జరిగింది.
जो काम तन की शक्ति से नहीं हो सकता है,
ఏ పని అయితే తనువు యొక్క శక్తి ద్వారా పూర్తవదో,
तन बंधा हुआ है,
తనువు అనేది బంధింపబడి ఉన్నది.
तन को पुरुषों ने, बच्चों ने बांधा हुआ है,
ఈ తనువునైతే పురుషులు, పతి లేదా పిల్లలు బంధించి ఉన్నారు.
धन की ताकत से काम नहीं हो सकता।
ధనము యొక్క శక్తి ద్వారా పని కార్యం పూర్తి కాలేదు అంటే
वो भी बीवी वो बाल बच्चों ने बांधा हुआ है,
ధనం కూడా పతి పిల్లలు ఇస్తేనే కదా ధనం, లేదంటే ఎక్కడి నుంచి వస్తుంది?
पति ने बांधा हुआ है, अपनी मुट्ठी में किया हुआ है।
పతులు ఎవరైతే ఉన్నారో వారు ధనాన్ని తమ అరచేతిలో పెట్టుకుని ఉన్నారు, తన పిడికిల్లో.
तो न तन की ताकत है न धन की ताकत है।
అందుకే బంధనంలో ఉండే మాతలకి తను యొక్క శక్తిను లేదు, ధనం యొక్క శక్తిను లేదు.
और बाल बच्चे तो कंट्रोल में होते ही नहीं माताओं के,
పిల్లలు ఎవరైతే ఉన్నారో వారైతే మాతల యొక్క కంట్రోల్లో ఉండనే ఉండరు.
और ही माताओं को अपने कंट्रोल में कर लेते हैं।
ఉల్టా ఇంకా మాతల్నే తమ కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తారు.
तो जनबल की भी ताकत नहीं।
అందుకే అన్నారు జనబలం యొక్క శక్తి కూడా లేదు మాతల దగ్గర.
कलयुग अंत में नारी अबला कही जाती है।
కలియుగ అంతిమంలో నారీలు ఎవరైతే ఉన్నారో వారిని అబలలు అంటారు.
तो कौन सी शक्ति है जो उनके हाथ में है,
వారిలో ఏ శక్తి వాళ్ళ చేతిలో ఉంది? ఆ అబలలైన మాతల చేతిలో ఏ శక్తి ఉంది అని అడుగుతున్నారు.
जिसको चाहे तो पूरा उपयोग कर सकती है?
మాతలు కావాలనుకుంటే ఆ శక్తిని పూర్తిగా ఉపయోగించుకోవచ్చు ఈశ్వరీయ సేవలో.
मनसा शक्ति।
అదైంది మనసాశక్తి.
अगर अंतर्मुखी होकर के पुरुषार्थ करने में लग जाएं
ఒకవేళ అంతర్ముఖి అయ్యి పురుషార్థం చేయడంలో నిమగ్నమైనట్లయితే
तो विजयी हो जाएंगे।
అప్పుడే విజయులుగా అవగలరు.
बोला है।